వస్తారా?
అన్నా అన్న మీ ఢిల్లీ నుంచి ఇప్పుడే దిగినట్టున్నావు. ఢిల్లీ ఢిల్లీ దిగినావు.
లేదా ఇప్పుడే తెలియదు దిగినారా అన్నా?
చిన్న రిక్వెస్ట్ అన్నా,
అన్నా.
ఈ వర్ధన్నపేట దగ్గర ఇల్లంద అనే విలేజ్ ఉన్నది, S R S P two two eighty two.
ఆ, ఓకేనా?
ఆ గేటు వదిలితే ఆకేరు వాగులో పడుతుంది.
ఆ, ఓకే సరే.
ఆకేరు వాగులో పడితే ఒక ఇరవై గ్రామాలలో ఇప్పుడు నీరు ఎండిపోతాయి ఆకేరు వాగులో నీళ్ళు లేక.
అంటే ఆ, మరి ఎస్ఆర్ఎస్పిలో నీళ్ళు తక్కువ ఉన్నాయి.
ఉన్నాయి ఇట్లా ఒ- ఒక్క ఐదు రోజులు వదిలిపెడితే చాలే, అలా నీళ్లు ఉంటే చాలు.
నేను లేదా ఒకసారి ఒకసారి మన అనిల్ ఈఎన్సీకి చెప్తారా?
ఈఎన్సీ అనిల్ కా నేను మాట్లాడతాను.
ఆయనతో రాయించండి.
ఉం.
Let me see what best I can do.
సరే అన్న, ఒక్క పది ఊర్లో పది ఊర్లు అంటే నా నా కాన్స్టిట్యున్సీ కాదు, పాత వర్ధన్నపేట కొంత పాలకుర్తున్నది, ఉం, అంతా కలుతుంది ఇది.
Okay. కొంచెం ఈఎన్సీకి రాయించండి అన్న. నేను ఆ సాయంత్రం మాట్లాడతాను సార్.
ఆ,
ఇప్పుడే ల్యాండ్ అయిన ఢిల్లీలో.
సరే సరే, నేను అనిల్ గారికి నేను చెప్తా డీటెయిల్స్.
ఓకే ఓకే ఓకే.
ఉం, సరే సరే.